టాలీవుడ్ దర్శకుడు ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ మూవీని చూసిన వారికి కృష్ణవంశీ తీసిన శ్రీ ఆంజనేయం సినిమా కూడా గుర్తుకు వస్తుంది. hanuman movie ట్రెండ్ అయిన సమయంలో శ్రీ ఆంజనేయం చిత్రంలోని కొన్ని సీన్లు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సమయంలో అప్పుడు ఉన్న టెక్నాలజీ ఓ విజువల్ వండర్ ని క్రియేట్ చేశాడు దర్శకుడు కృష్ణవంశీ. ఆ సినిమాలో చార్మి నితిన్ ట్రాక్, పాటల్లో మరీ ఓవర్ ఓవర్ ఎక్స్పోజింగ్ ఇలా చాలా కారణాలతో సినిమా అందరినీ ఆకట్టుకోలేకపోయింది. ఆ సమయంలో శ్రీ ఆంజనేయం కమర్షియల్ గా ఆకట్టుకోలేకపోయింది. hanuman movie చూసినటువంటి నెటిజన్స్ శ్రీ ఆంజనేయం సినిమానే తనకు బెటర్ గా అనిపిస్తూ ఉందని కామెంట్ చేశాడు. దానికి కృష్ణవంశీ ఎంతో హుందాగా స్పందించి, ఆడియన్స్ ఎప్పుడూ తప్పు కాదు, వాళ్ళకి సినిమా నచ్చలేదంటే అందులో ఏదో సమస్య ఉన్నట్టే, వారికి సరిగ్గా రీచ్ అవ్వలేదు, అందుకే ప్రేక్షకుల్ని నిందించకండి, కొన్ని పోర్షన్స్ లో నా తప్పు కూడా ఉంది అంటూ తన తప్పుల్ని ఎంతో హుందాగా ఒప్పుకున్నారు డైరెక్టర్ డైరెక్టర్ కృష్ణవంశీ. ఎంత హుందాగా స్పందించారు సార్, మీరు నిజం చెప్పారు, ఆడియన్స్ ఎప్పుడు రాంగ్ కాదు అంటూ కృష్ణవంశీ వేసినటువంటి ట్వీట్స్ కి నెటిజన్స్ స్పందించారు. కృష్ణవంశీ చివరగా రంగమార్తాండ మూవీతో ప్రేక్షకులకు ముందుకు వచ్చారు. ఈ సినిమా విమర్శ విమర్శకుల యొక్క ప్రశంసలు అందుకుంది. కమర్షియల్ గా థియేటర్లో అంతగా ఆడలేదు, కానీ ఓటీటీలో రంగమార్తాండ అందరినీ కదిలించిన సినిమా అన్న సంగతి తెలిసిందే. hanuman movie ప్రమోషన్స్ సమయంలో ప్రశాంత్ వర్మ శ్రీ ఆంజనేయం గురించి కూడా స్పందించారు. శ్రీ ఆంజనేయం సినిమా కథ వేరు, అందులో హీరో అమాయకుడని, ఇందులో మరీ అంత కాదని, కాస్త తుంటరి అల్లరి దొంగోడని ఫన్నీగా స్పందించిన విషయం తెలిసిందే. hanuman movie మూడు వందల సెంటర్లలో ముప్పై రోజులు విజయవంతంగా ఆడింది, ఇంకా రన్ అవుతుంది విజయవంతంగా అని చెప్పేసి చిత్ర యూనిట్ ప్రకటించింది.